సో ఇది సంవత్సరం వయసున్న మా గంధం తోట ఇది. కొన్ని మొక్కలు మంచిగా ఎదిగాయి. సో ఇందులో సో ఈ మొక్క చూడొచ్చు, దగ్గర దగ్గర ఐదు ఫీట్ల హైట్ వచ్చింది. సో ఒక సంవత్సరం వయసున్న మా గంధం తోట ఇది. ఆ బండరాళ్ళు అట్నే ఉంచింది, ఎందుకంటే వాటి చుట్టూ పెట్టా, మధ్యలో గాలాడి మంచిగా పెరుగుద్దని పెట్టా. సో అనుకున్న విధంగానే వాటి గాలాడి మంచిగా పెరుగుతున్నాయి ఆరోగ్యకరంగా. ఇటు బండల దగ్గర ఉన్నాయి మంచిగా హైట్ వచ్చాయి, సుమారు ఒక ఐదు ఫీట్ల హైట్ వచ్చాయి, నాలుగు నుంచి ఐదు ఫీట్ల హైట్ వచ్చాయి. కొన్ని తక్కువే ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి గ్రోత్. సో ఈ భూమిలో నాకు ఈ ఒక్క ఐదు గుంటల మడి తప్ప ఈ భూమి అంతా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఒక నాకు నేను పుట్ట ముందు నుంచి ఒక యాభై సంవత్సరాల నుంచి ఏ విధమైన సాగు చేయని భూమి కాబట్టి మంచిగా గ్రోత్ బాగా వచ్చాయి శ్రీగంధం మొక్కలు. సో వీటిలో మీరు చూడొచ్చు, హోస్ట్ ప్లాంట్గా, పర్మనెంట్ హోస్ట్ ప్లాంట్గా సర్వీ పెట్టాం. అలాగే కంది ప్రైమరీ హోస్ట్ ప్లాంట్గా కంది అవిసె కూడా పెట్టాం. మధ్యలో ఇంకా రకరకాల వేప గింజలు, అలాగే నిమ్మ గింజలు, చింత గింజలు, రకరకాల మల్టిపుల్ హోస్ట్ ప్లాంట్ సీడ్స్ కూడా నాటాం. ఇక్కడ ఈ బండ చుట్టూ పెట్టినవి బాగా గ్రోత్ వచ్చాయి, ఒక్కొక్కటి ఐదు ఫీట్ల హైట్ వచ్చాయి. కొన్ని కొన్ని బలం లేని చోట మాత్రం ఇంకా మొక్కలు చిన్నగానే ఉన్నాయి. సో ఇది ఒక సంవత్సరం వయసు వచ్చే నెలతోటి విజయవంతంగా సంవత్సరం అవుద్ది. ఇది ఆగస్ట్ కదా, సెప్టెంబర్ నెలలో నాటా, అంటే పదకొండు నెలల వయసున్న గంధం తోట ఇది. పదకొండు నెలల్లోనే మరి ఈ గ్రోత్ వచ్చింది. గ్రోత్ అయితే మంచి ఆశించిన ఆశాజనకంగానే ఉంది. సర్వీ మొక్కలు చూడండి, కొన్ని ఒక్కొక్కటి అయితే ఏడు ఫీట్ల హైట్ వెళ్ళాయి.
సో ఇటు కొంచెం గ్రోత్ తక్కువ ఉంది. అది కనీసం కరిగడ్డ అన్న అయిద్ది అని. సో అక్కడ బండ కింద జాలు సౌడు ఉందని అక్కడ వేరే ఇస్టైల్ పాము, గిరికతాడు చెట్లు, ఖర్జూర మొక్కలు పెట్టా. సో ఇందులో అన్ని పిచ్చి తీగలు ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ తీసేయాలి ఇంకా. అందులో కూడా ఉన్నాయి, తీయాలి. ఈ కలుపు ఒక నెక్స్ట్ ఇయర్ వరకు ఏమన్నా తలుసుకోలే, వచ్చే సంవత్సరం కలుపు మందు కొడతా. ఇక్కడ కూడా చూడవచ్చు మొక్కలు. సో కొన్నిటికి కంది మొక్కలు చనిపోయినాయి, మళ్ళీ పెట్టాలి. ఇది పోయిన సంవత్సరం కంది మొక్క. సో ఈ లైన్లో ఉన్నాయి కొంచెం సన్నగా ఉన్నాయి. పదకొండు నెలల వయసు. సో కంది గింజలు ప్రైమరీ హోస్ట్ ప్లాంట్ పోయిన సంవత్సరం పెట్టిందే, ఇంకా బతికే ఉంది. అది రెండు సంవత్సరాల వరకు బతికే ఉంటుంది. అలా పదకొండు నెలలు ఓల్డ్ శాండిల్వుడ్ ప్లాంట్స్ కొన్ని త్రీ ఫీట్, కొన్ని ఫోర్ ఫీట్ అవుతున్నాయి.
ఇది మంచి గ్రోత్ వచ్చింది జస్ట్ లెవెన్ మంత్స్లోనే, దగ్గర దగ్గర సిక్స్ ఫీట్ హైట్ వచ్చింది. సో అయితే ఇందులో గడ్డి విపరీతంగా పెరిగింది. చాలామంది నిపుణుల సలహా మేరకు ఏంటంటే గడ్డి తీయొద్దట. సో చాలామంది కలుపు మందు కొట్టంటారు, కానీ నేనే ఇంకొక వన్ ఇయర్ వరకు చెట్లు ఒక టెన్ ఫీట్ హైట్ వెళ్ళేంత వరకు కొట్టకూడదు అనుకుంటాను. ఎందుకంటే వాటి మీద పడితే వాటికి ఎఫెక్ట్ అవ్వచ్చు కలుపు మందు. అందుకే ఇప్పుడు కొట్టదలుచుకోలే. అందులో ఇవి పైకి వెళ్ళే మొక్కలు కాబట్టి కొన్ని అయితే ఇంకా గ్రోత్ చాలా తక్కువ ఉన్నాయి. పైకి వెళ్ళే మొక్కలు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ మళ్ళీ గ్రోత్ బాగున్నాయి. ఒక్కొక్క చెట్టు ఇక్కడ చూసుకోవచ్చు, six feet height, five feet height వచ్చాయి. ఇక్కడ ఇది మెకడేమియా. సో ఈ బండల చుట్టూ పెట్టినవి మంచి గ్రోత్ వచ్చింది చూడొచ్చు. ఇక్కడ ఒక్కొక్కటి జస్ట్ లెవెన్ మంత్స్లోనే కాండం చూడొచ్చు ఎంత ఎంత బలంగా దొడ్డయి సిక్స్ ఫీట్ హైట్ వచ్చాయి. కొన్నిటి పిచ్చి తీగలు ఉన్నాయి, అన్ని తీయాలి. సో ఇక్కడ కూడా మంచి గ్రోత్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఒక హైలైట్ ఒక చెట్టు చూపించాలి. సో ఇది మా గంధం తోటలో ఫస్ట్ పూస్తున్న మొక్క. సో అయితే ఇది ప్యాకెట్లలో ఒక మేము నర్సరీలో కొన్నప్పుడు మహబూబాబాద్ రవి దగ్గర కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న నర్సరీలో కొన్నప్పుడు కొన్ని ప్లాంట్స్ తక్కువ పడ్డాయని రెండు సంవత్సరాల వయసు ఉన్న one and half year age ఉన్న మొక్కలు ఇచ్చాడు. సో ఇది టూ ఇయర్స్ ఏజ్ ఉన్న మొక్క, నాటేటప్పుడు పెద్దగా ఉన్నది. సో పదకొండు నెలలు అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ వస్తుంది కాబట్టి త్రీ ఇయర్స్ ఏజ్ కంప్లీట్ కాగానే ఫస్ట్ ఫ్లవరింగ్ వచ్చింది చూడండి. మా గంధం తోటలో మొట్టమొదటిగా పూసిన గంధం చెట్టు. పండూరి వారి మామిడి గ్రాఫ్టెడ్. ఇది పండూరి మామిడి చెట్టు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.
ఇటు కట్టింది. రెండు తెచ్చా, రెండింటికి ఐదు వందల యాభై రూపాయలు పడ్డాయి. సో ఇది మహబూబాబాద్ కొత్త బస్ స్టాండ్ అంటారు, గూడూరుకి వెళ్ళి బస్సులు వెళ్ళే దారి. సో ఇది నర్సరీ. ఇక్కడ పోయిన కాడ పెట్టడానికి గంధం మొక్కలు పెట్టడానికి వచ్చాం. ఇక్కడ మా తోటలో ఒక ఎనభై గంధం మొక్కలు పోయినాయి. వీళ్ళు ఒక తొంభై ఎనిమిది ఉన్నాయట, తీసుకెళ్తున్నా. ఒక మొక్క యాభై రూపాయలు. పోయిన సంవత్సరం వీళ్ళ దగ్గరే నాలుగు వందల యాభై దగ్గర దగ్గర ఐదు వందల మొక్కలు తీసుకెళ్ళా. మొక్క ఇది పదిహేను వందలు చెప్తుండు, మనకు వెయ్యి రూపాయలు ఇచ్చేటట్టుంది. ఇది హిమాయత్, ఒక four years to five years plant చెట్టు ఇది కాసేది. సో దీన్ని తీసుకెళ్తున్నా, హిమాయత్. ఇది తెల్ల గులాబీ అట. తర్వాత ఇది జలాలట, పచ్చడి రకం. సో ఈ రెండు సువర్ణరేఖ. ఇది కూడా పెద్దది హిమాయత్. ఇది ఎన్ని సంవత్సరాల మొక్క అండి? ఇది ఐదు సంవత్సరాల, మూడా నాలుగు సంవత్సరాలు చోట పెడుతుంది. కానీ మళ్ళీ ఒక ఎనభై గంధం మొక్కలు తీసుకొచ్చా. వీటితో పాటు మామిడి మొక్కలు కూడా తెచ్చా. సో ఆల్రెడీ తోటలోకి తోటలోకి మా మనవాడు సాగర్ ఎడిదిడి మోసుకెళ్తుండు. సో మా గంధం తోటలో ఆల్రెడీ ఒక మూడు మామిడి మొక్కలు పెట్టా, ఇంకా మిగిలినవి కూడా తీసుకెళ్తున్నా. ఇవన్నీ పోయిన పోయిన సంవత్సరం నాలుగు వందల యాభై మొక్కలు పెడితే అందులో ఎనభై పోయినాయి. ఆ ఎనభై మళ్ళీ ఇప్పుడు నాటాలి. అవతలికి అవతలికి మనోడి పేరు పంతులు. మొక్కలు పెట్టినప్పుడు, గంధం మొక్కలు పెట్టినప్పుడు మనోడే పెట్టిండు. మళ్ళీ పోయిన చోట కూడా మనోడిని పిలిచి ఎర్తాగరితో రంధ్రాలు చేసి పెడుతున్నాం. పెద్ద మామిడి మొక్క ఇది, నాలుగు సంవత్సరాల వయసు ఇది. ఇది నాటడానికి పనికి.
ప్యాకెట్ని చాలా జాగ్రత్తగా దింపాలి, ఎందుకంటే ఇగో ఈడ మీరు చూస్తురా సున్నితమైన ఎర్లు ఉంటే అవి డ్యామేజ్ కాకుండా దింపుకోవాలి. సో అది సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు ఏం చేసుకోవాలి. తర్వాత సాఫ్ చల్లుకోవాలి. అందాల కొంచెం అక్కడున్న మట్టి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు చల్లుకోవాలి. చల్లుకొని జాగ్రత్త దీన్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా మొక్కను పెట్టుకొని మట్టి అంతా గుద్దుకోవాలి. గడ్డి బాగుంది. ఈ చెట్లు పెట్టింది ఇప్పుడు వచ్చిన ఈ నెలతోటి సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ ఇయర్ చెట్లన్నీ ఒక ఐదారు ఫీట్లు అయినాక గడ్డి మందు కొడదామని ఆగుతుంది. ఎందుకంటే ఈ చిన్న ఆకుల మీద పడితే చెట్లకు ప్రమాదం అని ఆగుతుంది ఇప్పుడు ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ గడ్డి మందు కొట్టాలంట. ఈ పోయిన కాడ ఒక ఎనభై మొక్కలు పోయాయి. మొత్తం నాలుగు వందల యాభై మొక్కలు పెడితే అందులో ఒక ఎనభై పోయాయి. ఆ పోయిన ప్లేస్లో మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం. సో పెట్టుడు అయిపోయినాక ఫైనల్గా వెనక చెట్టుకి వెనక వైపు కొన్ని కంది గింజలు రెండు పెట్టంటారు. అయితే ఈ పాతయి మరి కొన్ని మొలుస్తాయి కొన్ని మొలవాయి అని సేఫ్ సైడ్ చెట్టుకు వెనక వైపే పెట్టాలి, ముందుకు పెట్టొద్దు. ఎందుకంటే ఓవర్లాప్ చేయకుండా చెట్టును, అంటే సూర్యరశ్మి గంధం మొక్కకు ఫస్ట్ పడాలి. అటు ఉంటే దానికి పడి దీనికి పడడానికి ఇబ్బంది ఉంటుంది. అంటే మధ్యాహ్నం వరకు దీనికి పడదు అన్నట్టు. అదే వెనక వైపు ఉంటే ఉదయం నుండే దీనికి సన్లైట్ సూర్యోదయం పడి చెట్టు మంచి ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు హోస్ట్ ప్లాంట్లు గంధం మొక్కకు వెనక వైపే పెట్టుకోవాలి. ఫోటో గంధం తోటలో పోయిన కాడ ఒక ఎనభై మొక్కలు నాటడానికని మళ్ళీ గంధం మొక్కలు తీసుకొచ్చాం. ఇట్లా చెట్లు మొదట్లో అక్కడక్కడ దాచాం. సో వీటికి మళ్ళీ ఒకసారి భూమి పూజ చేసి, సో మా ఫ్రెండ్స్ వచ్చారు. వినయ్, ఇటు చూడు వినయ్, వినయ్. సో మా చిన్నప్పటి నుంచి క్లాస్మేట్ రామాచారి, ఓన్లీ ఓన్లీ ఎడ్డు ఎడ్డు వరకే వస్తుంది. రవి. సో మేమందరం వచ్చాం. ఇప్పుడు వినయ్ తోటి మొక్క పెట్టిస్తున్నా. వీడియో త్రీ జీ గురికలు.
ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు ఇవి. సో ఇది వచ్చేసి సాఫ్. ఇవేంటంటే మట్టిలో ఉండే సూక్ష్మజీవులు వేరును దెబ్బతీయకుండా, ఫంగస్ కానీ సూక్ష్మజీవులు దెబ్బతీయకుండా ఉండడానికి. పెట్టు పెట్టేసి రైట్, ఓకే, ఒత్తొద్దు. ఇంకా మట్టి పోయి మట్టితోటి కవర్ చేసి ఇప్పుడు అట్నే మొత్తం కవర్ చేసి చుట్టూ అన్ని వైపులా అటు కూడా. సో ఇందులో గడ్డి ఉంది ఫ్రెండ్స్. ఈ గడ్డి మొదటి సంవత్సరం కదా అని ఆగుతున్నా. ప్రస్తుతానికి పదకొండు నెలలు పూర్తయింది తోటకు. వచ్చే నెలతోటి ఇప్పుడు ఫస్ట్ తారీఖు వచ్చింది కదా, సెప్టెంబర్ తోటి కరెక్ట్ ఈ నెల ముప్పయో తారీఖు పన్నెండు నెలలు సంవత్సరం వయసు అవుతుంది వీటికి. సో సంవత్సరంలో దగ్గర దగ్గర ఐదు ఆరు ఫీట్ల హైట్ వచ్చాయి. చాలు. దీన్ని ఒత్తాల తప్ప దీనికి ప్రతి ఒక్కదానికి కంది మొక్క పెట్టాలి. ప్రస్తుతానికి రేపు ఇంకా మొక్కలు పెట్టేది మా ఫ్రెండ్స్ తోటి ఒక తల ఒకటి పెట్టించి కుండ చికెన్ వండుకొని పార్టీ చేసుకుందాని వచ్చాం. రేపు కూలోళ్ళతో పెడుతుంటే అప్పుడు ప్రతి దానికి కొత్తగా పెట్టిన అన్నిటికీ లేని వాటి అన్నిటికీ కంది మొక్క పెడతాం, మళ్ళీ కంది గింజలు పెడతాం. ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు సాఫ్ వేసుకున్నటువంటి మట్టిని చుట్టూ బుడుకోవాలి. ప్యాకెట్ని ఎట్టి పరిస్థితులు ఒత్తొద్దు, ప్యాకెట్ చుట్టూ ఉన్న మట్టిని ఒత్తుకోవాలి. ఒత్తుకొని దీని లోపల దబన ఉంటుంది, దాన్ని ఏమనద్దు. డ్రిప్ పైప్ ఉంది ఈడ. రైట్, ఒక ఫోటో జర్ర రామ్ సార్ ఫోటో. నువ్వు పెట్టినావారా? అప్పుడు పెట్టలే కదా మొక్కలు, నువ్వు పెట్టినావారా? ఒకటి పెట్టినావా? సరే దా బ్రో, రవి బ్రో చెప్పుడు. ఆ షార్ట్ ఏం
నేను తొడలు తీస్తున్నా.
నిన్ను జావదెంగుతాడు ఆగియా.
కొంచెం పడ్డది ఏం కదా, కొంచెం కొంచెం మందు బత్తన్న పెట్టిట పెట్టు.
ఏంటిది? సో రవి బ్రదర్ మొక్క పెడుతుండు, ఏం కాదు పెట్టు. అదేంది ఆయన ఓన్లీ నేలకు పెట్టే చేతులే చే చేతులే వస్తాయి.
ఆ రవి బ్రదర్ ఏంది పాస్టర్ రవి బ్రదర్ పాస్టర్ అని చెప్పు.
పెట్టు, మట్టి మట్టి పుడిపిగా పట్టుకున్న కాడి చాలు, కానీ చుట్టూ అన్ని వైపులా పుడుపు.
ఉన్నాయి కొట్టి చూడు.
అటు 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 సైడ్ లేదు మట్టి, కొంచెం ఇటు చూడు. అది మనోడు పెట్టిండు మొక్క. ప్యాకెట్ని ఏమైనా కొత్తకు ఆ మట్టి అంతా చుట్టూ ఉడిపేసి స్తంభానికి అక్కడ ఉంది గోల. ఈ గోలా మామిడి మొక్కను ఇక్కడ మా గంధం తోటలో ఈ బండల అంచుకి ఇక్కడ నాటుతున్నా. దీనికి ఆల్రెడీ కాయ కూడా ఉంది. పండూరు వారి మామిడి ఇది కూడా, ఇది కూడా గ్రాఫ్టెడే. దీనికి కాయ ఉంది. ఫ్రెండ్స్, ఇది ఒక పది కేజీల బ్యాగులో ఉన్న ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ మొక్క హిమాయత్. ఇది ఆల్రెడీ పోయిన సమ్మర్లో కాసింది. సో ఇప్పుడు దీన్ని ప్యాకెట్ నుంచి బయటికి తీసా. ఇక్కడ నా దగ్గర ఉంది సాఫ్. సో సాఫ్ని ఈ రూట్ మీద చల్లుతున్నా, ఏ విధమైన ఈరుగులు తెగులు రాకుండా. అందులో కూడా చల్లాలి. గుంత తీసా, గుంతని నిర్తా. సో ఫ్రెండ్స్, దానికి కూడా సాఫ్ అప్లై చేసా. ఇక్కడున్న ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు కూడా, ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు సాఫ్ ఆల్రెడీ నేను మట్టిలో వేసేసా. సో ఇక్కడ పెద్ద బండ ఉంది. సో ఈ బండకు బండ అంచులో బండకు ఒక మూడు ఫీట్ల దూరంలో పెడుతున్నా, ఎందుకంటే దాని కొమ్మలన్నీ ఆ బండ మీద ఉంటాయి, ఇటున్న శ్రీగంధం తోటకి ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి. సో ఇప్పుడు దీన్ని నాటుతున్నా విజయవంతంగా. ఈ మామిడి మొక్కను ప్యాకెట్ విప్పేసి ప్యాకెట్ రిమూవ్ చేసి సాఫ్ ఫ్యూరిడాన్ దీని చుట్టూ ప్యాకెట్ చుట్టూ ప్యాకెట్ తీసినాక దాని చుట్టూ ఉన్న వేర్లకు సాఫ్ అప్లై చేసా. గుంతలో గుంత పక్కకున్న మట్టిలో కూడా సాఫ్ ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు చల్లి ఇప్పుడు దాన్ని అందులో వేసా. ఇప్పుడు బుడుపుతా. సో వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే బుడపాలి. సో బుడిపాక మళ్ళీ చూపిస్తా. విజయవంతంగా మధ్యలో రెండున్నర ఫీట్ల గ్యాప్ ఉంది రాయికి. సో విజయవంతంగా ఈ చెట్టును నాటేసా. హిమాయత్ గోలా మామిడి మొక్కను విజయవంతంగా నాటేసా. ఇక్కడ అది మల్గోబా.
గోల మామిడి దేశీ రకం, దేశవాళీ మామిడి రకం. ఈ బండ దగ్గర విజయవంతంగా తోతాపురి మొక్కలు నాటా నాటి కూడా నాలుగైదు రోజులు అవుతుంది, మంచిగా ఎగిరేస్తున్నాయి. సో ఇక్కడే పూర్వం మా తాత పెట్టిన తోతాపురి మామిడి చెట్టు ఉండే, దాని మొదట్లో దాని ప్లేస్లో దాని స్థలంలో మళ్ళీ నాట. ఇటువైపు రెండు, సో అటువైపు ఉన్నాయి. మళ్ళీ ఇదే బండకు ఇటువైపు కూడా ఇక్కడ రెండు పెట్టా తోతాపురి. చూస్తుంది ఇది తెల్ల గులాబీ పచ్చడి మామిడి రకం అట. సో దీనికి ఇప్పుడు ఇక్కడ నాటుతా. దీంట్లో అప్లై చేసాం, ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు సాఫ్ చల్లాం, చల్లి ఇప్పుడు దీన్ని నాటుతా. ఇక్కడ ఈ ఎత్తు గడ్డ ఉంది, మొర ఉంది. సో ఇక్కడ ఇక్కడ ఒక బంగినపల్లి మొక్క, ఇక్కడ ఒక బంగినపల్లి మొక్క నాట. ఈ త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి బంగినపల్లి మొక్కలు. ఇక్కడ సువర్ణరేఖ, ఇది మామిడి పోయినసారి పూసిందే, ఇది కూడా విజయవంతంగా నాట. ఇది జలాల్ పచ్చడి రకం, సో విజయవంతంగా నాటేసా. ఇక్కడ ఈ బండ చెట్టు. మరి ఇది కొత్తపల్లి కొబ్బరి, అటు మలుగోబా ఉంది.